హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ ఇంట్లో rakhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అయితే నిన్ననే పోస్ట్ చేశాను. ఇది అత్తమ్మ వాళ్ళ సైడ్. అయితే అక్క అయితే అక్క అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క, మా ఆడపడుచు వచ్చి అయితే rakhi కట్టింది. మా మామయ్యకి ఫస్ట్ బొట్టు పెట్టిన తర్వాత rakhi కట్టేసి, తర్వాత మా బావకి బొట్టు పెట్టి rakhi కట్టేసి, తర్వాత మా హస్బెండ్కి కట్టింది. తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా rakhi కట్టింది. మా పెద్ద బాబుకైతే ఇది సెకండ్ rakhi అండి. మా చిన్న బాబుకి చాలా స్పెషల్ డే ఈరోజు. వానికి ఫస్ట్ rakhi ఫస్ట్ టైం కట్టింది మా అక్క. మా అక్కే మళ్ళీ ఫస్ట్ కట్టింది rakhi వానికైతే, చిన్నోనికైతే. అయితే అంతకుముందు వేరే వాళ్ళు వచ్చారు కడదామని చెప్పి, కానీ మా చిన్నోడు వాడుకున్నాడు అప్పుడు. ఇక మేనత్తతోనే ఫస్ట్ rakhi అయితే కట్టించుకున్నాడు వాడు. చాలా చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగింది అక్కడ rakhi పండుగ అయితే. అక్కడ కట్టిన తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కట్టాను. నిన్ననే పూజ చేసిన అని చెప్పిన కదా వీడియో. ఇక్కడ కూడా చాలా చక్కగా జరిగింది. అక్కడ అందరూ పిల్లలే, ఇక్కడ అమ్మ వాళ్ళ సైడ్ కూడా అందరు పిల్లలే. పిల్లలతోనైతే మొత్తం హడావిడి హంగామా హంగామాతోనైతే జరిగిపోయింది. ఒకళ్ళు rakhi కట్టించుకోమంటే ఏడవడము, గెంతడము, అది ఇది అన్నట్టు మొత్తానికైతే జరిగిపోయింది. అక్క అయితే అందరికీ rakhi కట్టేసి స్వీట్ తీసుకొచ్చింది, అందరికీ పెట్టేసింది. మేము కూడా ఇంట్లో సేమియా చేసుకున్నాం. సేమియానైతే తినేసిన తర్వాత మళ్ళీ అత్తమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడనైతే కట్టేసారు. అందరికీ అన్నదమ్ములు ఉంటారు కదండి, అందరూ అందరికీ కట్టేసుకోవడానికి అయితే వాళ్ళ ఇంటికి వాళ్ళైతే వెళ్ళిపోతారు కదా. వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తారు. వచ్చేటప్పుడు అయితే గిఫ్ట్లు పట్టుకొని వస్తారు. మీరు మీ అమ్మ వీడియో చూసే వాళ్ళందరూ, నా సబ్స్క్రైబర్స్ అందరు, మీరు అందరు వెళ్ళారా? మీ అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఎట్లా జరిగింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా చేసుకున్నాం, చాలా చక్కగా జరిగిపోయింది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎన్నెన్నో చెప్తామని అయితే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, కానీ ఒకటి మాట్లాడుకు మాట్లాడదాం అందులోపే ఇంకొకటి మింగేస్తాను, అంత రచ్చరచ్చగా అయిపోతుంది నాకు. మళ్ళీ ఇద్దరు పిల్లలు ఉంటారు కదండి, సమయం చూసుకొని మాట్లాడాలి. అలా మాట్లాడదామని అనుకునేసరికి మా పిల్లలు ఇద్దరు ఏడవడమా ఏదో ఒకటి అయిపోతుంది, ఏదో మాట్లాడదాం అనుకుంటే ఇంకేదో జరిగిపోతుంది. మొత్తానికైతే మీరైతే నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. Please do subscribe my channel. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. అలా చూసి అయితే వెళ్ళిపోకండి, ఒక లైక్ అయితే కొట్టండి వీడియో నచ్చితే, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you for watching this video అండి. Thank you so much. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అయితే అనుకోకండి.